హాయ్ అండి, నమస్తే అందరికీ. My channel మీ ముందుకి మంచిగా థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో నూట యాభై గజాలలో కట్టిన G plus one house with lift ప్రొవిజన్తో ఉన్నటువంటి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఒక G plus one independent house అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ గురించి, లోపల ప్లానింగ్ వివరాల గురించి, ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి డి- వివరాలన్నీ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే ఈ హౌస్ కు సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీకు అందుతుంది. ఇది ఒక హౌస్ ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ తీసుకోబడవు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఫస్ట్ అయితే ఈ ఇల్లు అయితే పూర్తిగా చూసేయండి. చూసేసిన తర్వాత మీకు ఏ డౌట్లు ఉన్నా, మీరు ఏ విషయం తెలుసుకోవాలనుకున్నా, ఈ విజిట్ కావాలన్నా డైరెక్ట్ ఓనర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మన ప్రాపర్టీ వివరాలకు అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి హౌస్ చూడండి, మనకు మంచిగా ఎలివేషన్ చాలా అంటే చాలా కలర్ఫుల్ గా మంచిగా ప్రీమియం లుక్ తోటి మంచిగా డిజైన్ చేశారు. మంచి క్వాలిటీ తోటి అయితే మనకి మ- మంచి పెయింటింగ్స్ అయితే యూజ్ చేశారు. ఇక మనకి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి మనకి గేటు, మనకి గేటు ముందు మనకి ఇంటి ముందు వచ్చేసి మనకి మనకి థర్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ వెన్- ఈ గేటెడ్ కమ్యూనిటీ ఉన్నటువంటి ఈ వెంచర్ కు వచ్చేసరికి మనకి underground drainage, water system, current system, అలాగే everything, all facilities, water connection, everything అన్ని అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీరు రెడీ టు మూవ్ మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో చూస్తున్నారుగా, మంచిగా హౌసెస్ ఉన్నటువంటి కాలనీలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక లోపల హౌస్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు అండి, మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న వన్ బిహెచ్కే లో పక్కన ప్లస్ పార్కింగ్ లో అయితే మనం అవైలబుల్ లో ఉన్నాం. చూడండి, చాలా అంటే చాలా పెద్ద పార్కింగ్ అయితే అవైలబుల్ లో ఉంది. రెండు కార్లు, నాలుగు బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే చూస్తున్నారు కండి, ఇక్కడ వచ్చేసరికి ఈ హౌస్ కి మనకి బోర్ కనెక్షన్ ఉంది, అలాగే వాటర్ కనెక్షన్ ఉంది. బోర్ కూడా అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేశారు, ఫ్యూచర్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. మనకి ఇక్కడ వాటర్ ట్యాంక్ కెపాసిటీ కూడా above three thousand five hundred litres capacity కలిగినటువంటి వాటర్ సంపును కూడా చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా, మంచి గ్రానైట్ తోటి అయితే పార్కింగ్ అయితే డిజైన్ చేశారు. ఈవెన్ మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి హా మనకి పార్కింగ్ ప్లేస్ లో పైన మనకి వచ్చేసరికి మనకి ఫాల్ సీలింగ్ కూడా చేశారు మంచిగా. ఇది వచ్చేసరికి డబల్ కోటింగ్ తోటి అయితే చేశారు. ఇక మనం కింద ఉన్నటువంటి వన్ బిహెచ్కే అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ తోటి మంచిగా ఫా- మనకి ఫినిషింగ్ ఇచ్చినటువంటి ఒక మంచి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే మనకి డోర్ అయితే చేశారు. అలాగే మనకి ఈ డోర్ కు వచ్చేసి థిక్నెస్ కూడా మనకి above one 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 inch above అయితే మనకి అవి అవైలబుల్ లో ఉంది. మనకి మంచిగా ఇవ్వండి చూడండి, మంచి క్వాలిటీ మనకి ఆ, విండోస్ లాక్స్ కానీ, మనకి ఇంకా లోపల ఉన్నటువంటి ట్యాప్స్ కానీ మంచి క్వాలిటీ తోటి అయితే బిల్డర్ అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారని చెప్తున్నారు. ఇక ఈ చూస్తున్నటువంటి ఇది వచ్చేసరికి కింద ఉన్నటువంటి వన్ బిహెచ్కే అండి. ఇక్కడ లోపలికి ఎంటర్ అయినటువంటి ఇది వచ్చేసి హాలు. మనకి ఇక్కడ వచ్చేసి డైనింగ్ సెక్షన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్లు విత్ టీవీ సెక్షన్ గా కూడా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కానీ ఇప్పుడు మనమైతే హాల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ సెక్షన్ అయితే ఇచ్చారు. చూడండి, మనకి ఏమన్నా పెట్టుకోవడానికి కూడా సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు మనకి మంచిగా. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి లెఫ్ట్ సైడ్ లో మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనకి పూజ రూమ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి పూజ రూమ్ కూడా మంచిగా టైల్స్ తోటి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి కిచెన్ అండి. చూడండి, కిచెన్ కూడా ఒక ఇద్దరు నుంచి ముగ్గురు ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చి గ్రానైట్ తో చేశారు. మనకి వాల్ కి వచ్చేసరికి టైల్స్ అయితే ప్లేస్ చేశారు. ఇక మనం ఇక్కడ ఉన్నటువంటి వన్ బిహెచ్కే బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసరికి మనకి బెడ్రూమ్ అండి. చూస్తున్నారుగా, మనకి బెడ్రూమ్ సైజ్ కూడా చాలా మంచి సైజ్ లో ఉంది. మనకి మంచి డైమెన్షన్స్, ఈ హౌస్ కట్టినటువంటి dimensions thirty into forty five universal dimensions అంటే చాలా బాగుంటుంది ఈ ఈ డైమెన్షన్స్ లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే. చూస్తున్నారుగా, మనకి మంచిగా ఫాల్ సీలింగ్ తోటి మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఒక చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. ఒక టూ మనకి కస్టమర్ బుక్ చేసుకుంటే విత్ ఇన్ వన్ వీక్ లో మనకి పొజిషన్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. ఇక మనం పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసరికి ఈ హౌస్ మనకు వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి మనకి గ్రౌండ్ ఫ్లోర్ వన్ బిహెచ్కే వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ లో కట్టారు. అలాగే మనకి పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ లో డోర్ అయితే పెట్టారు. మనకి ఇదిగోండి స్టెప్స్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ లో స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ కి ఆపోజిట్ లోనే మనకి ఇదిగోండి చూస్తున్నారుగా, ఇక్కడ వచ్చేసరికి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడైతే లిఫ్ట్ తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అండ్ మనకి వాషింగ్ ఏరియా అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక మనం పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం. చూస్తున్నారు కండి, మనకి స్టెప్స్ కూడా మంచిగా గ్రానైట్ అయితే యాంటీ స్కిడ్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ లెఫ్ట్ లో వచ్చేసి మనకి పైన మనకి లిఫ్ట్ అయితే ఇక్కడ ఇక్కడ ప్లేస్ అవుతుంది. చూస్తున్నారు కండి, మనమైతే పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసరికి మనకి మంచిగా సిట్టింగ్ స్పాట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి స్టీల్ మనకి వాల్ తో పక్కన స్టీల్ తోటి అయితే చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. మనకి ఇక్కడ సైడ్ కి నార్త్ సైడ్ గల్లీ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి మెయిన్ డోర్ అండి. ఇది కూడా మంచి క్వాలిటీ తోటి మనకి బీడింగ్ కూడా మనకి టేక్ వుడ్ తోటే మంచిగా డిజైన్ చేసి మంచిగా ఇదిగోండి చూడండి, మంచిగా కమ్మె సైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
మనకి మంచిగా డిజైన్ చేసి అయితే మనకి ప్లేస్ చేశారు. మనకి ఈ డోర్ కూడా మంచిగా టెఫ్లాన్ కోటింగ్ కోటింగ్ కూడా మనకి డబుల్ కోటింగ్ అయితే ఇచ్చి మంచి ఫినిషింగ్ అయితే చేశారు. మనకి డోర్ అయితే చూస్తున్నారుగా, మంచి డోర్ కూడా మంచి సైజు లో అయితే అవైలబుల్ లో ఉంది. ఇక మనము లోపల హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసరికి మనకి హాల్లోకి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి నార్త్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ డోర్ కూడా మనకు వచ్చేసరికి మనకి టేక్ వుడ్ తోటి అయితే చేశారు. ఇది కూడా మనకి మంచి ఫినిషింగ్ అయితే చేశారు టెఫ్లాన్ కోటింగ్ తోటి. ఇక్కడ చూస్తున్నారుగా మనకు వచ్చేసరికి fall ceiling with L E D lights తోటి హాల్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడైతే టీవీ పాయింట్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ సరౌండింగ్ సెల్ఫ్ తోటి మనకి మంచిగా ప్లానింగ్ చేసి మనకి డిజైనింగ్ అయితే చేశారు. ఇక్కడైతే ఒక రెండు సోఫాలు కూడా ఈజీగా వేసుకోవచ్చు టీపాయ్ విత్ టీపాయ్ తోటి. ఇక్కడ వచ్చేసరికి మనకి హాల్ లాగా మనకు హాల్ నుంచి ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి ప్లాట్ఫామ్ కూడా డిజైన్ చేశారు. హ్యాండ్ వాష్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మన గ్రానైట్ స్టోన్ తోటి అయితే చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కాండి, మనకి ఇక్కడ వచ్చేసరికి పూజ రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకి పూజ రూమ్ పక్కనే మనకి ఇక్కడ మనకు వచ్చేసరికి కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారు. మంచిగా ఇదిగోండి చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి మంచిగా గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచిగా చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ అండ్ పక్కన వచ్చేసరికి టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు మంచి గోల్డ్ కలర్ ఫినిషింగ్ తోటి. ఇక మనం డబుల్ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇదిగోండి, మనకి ఈ హౌస్ మంచి గేటెడ్ కమ్యూనిటీలో మంచి క్వాలిటీతో కట్టారు. చాలా అంటే చాలా బాగుంది. మంచి కింద టైల్స్ కూడా మనకి మన గ్రానైట్ కూడా మంచి క్వాలిటీ ట్రైనింగ్ అయితే చేశారు. ఇది వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసరికి దీని పక్క నుంచి మనకి ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇక్కడ అవైలబుల్ లో ఉంది. చూస్తున్నారు కాబట్టి మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మంచిగా లైట్ కలర్ తోటి మంచిగా ప్లెజెంటెడ్ గా మంచిగా లుక్ వచ్చేలాగా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి ఒక కింగ్ సైజ్ బెడ్ ఈజీగా పెట్టుకోవచ్చు. అలాగే మనకి బీరో ప్లే చేసుకోవచ్చు. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ ప్లే చేసుకోవచ్చు. మంచి స్పేషియస్ గా అయితే అవైలబుల్ లో ఉంది. దీనికి వచ్చేసరికి మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ వెస్ట్రన్ కమోడ్ తోటి. ఇది వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా. అలాగే మనకి దీనికి సరౌండింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి మార్బుల్ తోటి అయితే డిజైన్ చేసేసి ఫిక్సింగ్ చేసేసారు. మీకు మంచి క్వాలిటీ తోటి మంచి ప్రతి ఒక్కటి డిజైన్ చేసి అయితే కట్టారు. ఇక ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కండి, మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈజీగా ఒక బెడ్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మనకి విత్ సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు with fall ceiling with L E D lights తోటి. మనకి ఇక్కడ వచ్చేసరికి వెస్ట్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి ఎంటర్ అయినట్లయితే మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి మంచిగా బాల్కనీ, మంచి ఈవినింగ్ టైంలో సిట్టింగ్ లో కూర్చోడానికి మంచి చూడండి, మంచి సన్ సన్లైట్ మంచిగా పడుతూ మంచి ఎంజాయ్ చేయొచ్చు. వ్యూని మంచి లొకేషన్ లో మనకి ఇదైతే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి స్టీల్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచిగా మంచి సిట్టింగ్ స్పాట్ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటైతే మంచి మంచిగా ప్లేస్ చేశారు. చూసారు కాండి ఈ హౌస్ మొత్తం. ఇక ఈ హౌస్ ఎక్కడుంది, ఏంటి, ఇతర వివరాలన్నీ తెలుసుకుందాం పదండి. చూసారు కండి, హౌస్ చాలా అంటే చాలా నీట్ గా వెల్ డిజైనెడ్ తోటి, మంచి ప్లానింగ్ తోటి, మంచి క్వాలిటీగా విత్ లిఫ్ట్ తోటి నూట యాభై గజాలలో వెస్ట్ ఫేస్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ. ఇది వచ్చేసరికి చాలా పాపులర్ అండి, ఇది మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి అల్మాస్ గూడలో శ్రీ శ్రీ హోమ్స్ అనే ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసరికి మనకి బిఎన్ రెడ్డికి కేవలం ఒక త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో, అలాగే మనకి గుర్రంగూడ నాదర్గుల్ నుంచి వచ్చేటువంటి మనకి బడంగ్పేటకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్కి మనం ఫేసింగ్ తోటి వెంచర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి కేవలం మన మెయిన్ రోడ్ నుంచి కేవలం ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసరికి మనకి అండర్ బడంగ్పేట మున్సిపాలిటీకి అయితే ఉంది. ఇక్కడ నుంచి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు. అలాగే Bengaluru junction exit number twelve కి అయితే చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్, ఫాక్స్కాన్ కంపెనీ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి వచ్చేసరికి కేవలం ఒక ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. చూసారుగా, మంచిగా డెవలప్ అయ్యి మంచిగా డెవలప్ అయిన మంచి వెంచర్ లో మంచి గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉన్నటువంటి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ వెంచర్కి వచ్చేసి మనకి పార్క్ కూడా అవైలబుల్ లో ఉంది. అలాగే సెక్యూరిటీ రూమ్ అండ్ మనకి ఎంట్రన్స్ లో కూడా సెక్యూరిటీ రూమ్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. Twenty four by seven securities కూడా అవైలబుల్ లో ఉంటారు. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి ఓనర్ వచ్చేసరికి మనకి వన్ పాయింట్ థర్టీ ఫైవ్ కోటి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోనే మాట్లాడుకుంటారు కాబట్టి తప్పకుండా నెగోషియబుల్ అయితే చేస్తారు. Up to hundred percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ. ఎటువంటి లిటిగేషన్స్ ఏం లేవు, ఎటువంటి హైడ్రా ఇష్యూస్ లేవు, ఎటువంటి ప్రాబ్లం ఏం లేకుండా క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ. మీకు within fifteen to twenty days లోనే లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. అంత మంచి ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. చూసారు కాండి, మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేయాలంటే ఈ వీడియోలో కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దగ్గరుండి వాళ్ళే హౌస్ అయితే చూపిస్తారు, నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు నాకు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న మీ ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీ మెంబర్స్కైనా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.